బుల్లెట్ ట్రైన్ యొక్క అతి వేగం ఎంత అంటే త్రీ హండ్రెడ్ సెవెంటీ టూ. ల్యాబొరేటరీలో పరీక్షిస్తే ఆరు వందల కిలోమీటర్లు. దాన్ని బుల్లెట్ ట్రైన్. ఒక గంటకు భూమి ఒక వెయ్యి ఆరు వందల డెబ్బై నాలుగు పాయింట్ నాలుగు ఆ కిలోమీటర్ల స్పీడ్తో తిరుగుతుందంట. అయినా మనకు చలన గమనము లేదు. దాన్ని సృష్టించినాడు వీళ్ళందరూ సైంటిస్టులు ఏమయ్యారు? ఆ నీళ్లు ఆకాశం వైపు వెళ్ళి నీళ్లు ఆకాశం వైపుకు, కింద జలాలు సముద్రం వైపుకి వెళ్ళి భూమి కనపడ్డది. ఆ భూమి తిరుగుతూ ఉన్నది. చాలా వరకు సైన్స్ డెవలప్ కాకముందు భూమి చుట్టూ సూర్యుడు తిరిగేవాడు అనుకున్నారు. తర్వాత భూమే తిరుగుతూ ఉంది. భూమే కాదు, నవగ్రహాలు తిరుగుతూ ఉన్నాయి. ఏ యొక్క మ్యాగ్నెటిజంతో తిరుగుతూ ఉన్నాయి? ఎవరు తిప్పుతున్నారు? ఎంత పెట్రోల్ వేయాలి? ఆ యొక్క ఫ్యూయల్ మనం బండిలో నింపుకుంటే కొంతకాలం వస్తుంది, మళ్ళా వేయాలి, లేకపోతే లేదు. But who is making them to rotate?